Hi అండి, welcome to Asiya Vlogs. ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ చేసి చెప్పండి. ఈరోజు మా వన్ ఇయర్ బేబీ కోసం అయితే నేను హెల్తీగా వెజిటేబుల్స్ వేసి కిచిడి అయితే చేయబోతున్నాను. మీరు కూడా ఎండ్ వరకు మిస్ అవ్వకుండా చూడండి, మీకు కూడా యూజ్ అవుతుంది. అలానే దానికి ఉన్న బెనిఫిట్స్ కూడా నేను చెప్తాను. సో ఎండ్ వరకు మిస్ అవ్వకుండా చూడండి. ఇప్పుడైతే మనము కిచిడి ఎలా తయారు చేయాలనేది చూద్దాము. Let's start the video. ముందుగా అయితే సొరకాయ అయితే తీసుకుంటున్నాము. నేను ఒక పావు సొరకాయ తీసుకుంటున్నాను, అంటే కొంచెం తక్కువ క్వాంటిటీ అయితే చేస్తున్నానండి. తర్వాత ఒక క్యారెట్ తీసుకున్నాను, చిన్నుల్లిపాయలు, ఒక ఉల్లిపాయ అయితే తీసుకున్నాను. టమాటో కూడా యూజ్ చేయొచ్చు, బట్ ఇంట్లో టమాటో లేదని చెప్పేసి నేను యూజ్ చేయలేదు. ముందుగా అయితే సొరకాయని మనం పీల్ ఆఫ్ అయితే చేసుకోవాలి. సొరకాయలో ఏంటంటే vitamin C, vitamin B, iron, calcium, water content కూడా ఎక్కువగా ఉంటుంది. అలానే క్యారెట్ కూడా మనం పీల్ ఆఫ్ చేసుకోవాలి. ఉల్లిపాయల్ని కూడా తోలు వలుచుకోవాలి, వాష్ చేసుకొని మంచిగా సైడ్లో అయితే పెట్టుకోవాలండి. సొరకాయని టూ పీసెస్ లాగా కట్ చేసేసుకొని క్వాంటిటీ బట్టి మనం అయితే కట్ చేసుకోవాలి. ఇంతే వేయాలని అయితే ఏమీ లేదండి, మనము మన ఇష్టం అనమాట. నేనైతే ఒక పావు సొరకాయ తీసుకుంటున్నాను. ముందుగా అయితే ఆనియన్స్ అయితే కట్ చేసుకుంటున్నాను. క్యారెట్ కూడా కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నానండి. క్యారెట్లో ఏంటంటే గుడ్ డైజెస్ట్ అవుతుంది, అలానే ఐరన్ ఉంటుంది, పొటాషియం, కాల్షియం, విటమిన్స్ బాగా ఉంటాయి. క్యారెట్లో ఏంటంటే బీటా కెరోటిన్ అనేది ఉంటుంది, చాలా మంచి బోన్ స్ట్రాంగ్ చేస్తుంది అనమాట. అలానే ఆనియన్స్ కూడా సైజ్ కట్ చేసుకొని పెట్టుకోవాలి మీడియం సైజులో. అలానే సొరకాయని కూడా మనం చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకొని పెట్టుకున్నాము. సొరకాయ సన్నగా కట్ చేయడం ఎందుకంటే మనము తొందరగా కుక్ అవ్వడం కోసమే అనమాట. మనం మీడియం సైజులో అయినా కట్ చేసుకోవచ్చు. అలానే నాలుగు నుంచి ఐదు చిన్నులపాయలు కూడా మనం కట్ చేసుకొని పెట్టుకోవాలండి. నేను ముందుగానే చిన్న గ్లాస్ ఉంటుంది కదా, దాంట్లో ఒక టూ గ్లాస్ సాయి పెసరపప్పు, టూ గ్లాస్ ఎర్ర కందిపప్పు, వన్ గ్లాస్ కందిపప్పునైతే డ్రై రోస్ట్ చేసుకుని బాక్స్లో అయితే స్టోర్ చేసుకున్నాను. ఇక్కడ four spoons rice, three spoons గ్లా మనం ఫ్రై చేసుకొని పెట్టుకున్న కందిపప్పునైతే వేసుకుంటున్నాము. వేసుకొని వాష్ చేసుకొని మంచిగా అయితే ఒక పావు గంట సేపు నానబెట్టుకుని అయితే ఉంచుకున్నాము. కుక్ చేసే ముందు నానబెట్టుకుని ఉంచుకుంటే తొందరగా కుక్ అవ్విద్ది అనమాట. సో నేనైతే ఫస్ట్ కానీ నానబెట్టుకుని అయితే ఉంచుకున్నాను. రైస్లో ఏంటంటే మనకి కార్బోహైడ్రేట్స్, విటమిన్ బి ఉంటుంది, ఐరన్ ఉంటుందండి. అలానే ఎర్ర కందిపప్పు, సాయి పెసరపప్పు, అలానే దీంట్లో మనం కందిపప్పు వేసాం కదా, దాంట్లో ఏంటంటే ప్రోటీన్, ఐరన్, ఫైబర్, బ్రెయిన్ డెవలప్మెంట్కి మంచిగా పనిచేస్తుంది. సో మొత్తాన్ని వేసుకున్న తర్వాత కట్ చేసుకొని పెట్టుకున్న సొరకాయ ముక్కలు, క్యారెట్, ఆనియన్స్, కరివేపాకు, అలానే చిన్నుల్లిపాయలు, ఒక పచ్చిమిరపకాయ అయితే వేసుకుంటున్నాము. ఇది వన్ ఇయర్ లోపల బేబీకి అయితే పచ్చిమిరపకాయ అసలు వేయకూడదు. సో నేనైతే వన్ ఇయర్ కంప్లీట్ అయింది కాబట్టి వన్ పచ్చిమిరప చిన్న పచ్చిమిరపకాయ అయితే వేసుకుంటున్నాను. కొన్ని కరివేపాకు రెబ్బలు అయితే వేసుకుంటున్నామండి. అలానే వన్ ఇయర్ లోపల బేబీకి సాల్ట్ అస్సలు తినిపించకూడదు.
నేను ఇక్కడ మా వన్ ఇయర్ బేబీ కంప్లీట్ అయింది కాబట్టి సాల్ట్ కొంచెం అయితే యాడ్ చేస్తాను. తర్వాత ఇక్కడ కొంచెం పసుపు అయితే యాడ్ చేసుకుంటున్నాను. అలానే జీలకర్ర ఒక పావు స్పూన్ అయితే వేసుకుంటున్నానండి. జీలకర్రలో ఏంటంటే గ్యాస్ ప్రాబ్లం రాకుండా యూజ్ అవుతుంది. అలానే ఒక వన్ స్పూన్ వచ్చేసి నెయ్యి అయితే యాడ్ చేస్తున్నాను. నేను ముందుగానే చెప్పాను కదా కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేస్తానని చెప్పేసి కొంచెం అయితే సాల్ట్ యాడ్ చేస్తున్నాను. ఇంకా కొన్ని వాటర్ అయితే పోసుకొని ఇప్పుడు మనము మూత పెట్టుకుని అయితే స్టవ్ మీద ఒక ఐదు నుంచి ఆరు విజిల్స్ వచ్చే వరకు అయితే కుక్ చేసుకోవాలి. చాలా సింపుల్, అలానే చాలా అంటే చాలా హెల్దీ పిల్లలకి. ఇలా తినిపించడం వల్ల పిల్లలు మంచిగా వెయిట్ గెయిన్ అయితే అవుతారు. ఇది నేను ఆఫ్టర్నూన్ ఈవినింగ్ అయితే తినిపిస్తాను. ఇది ఫైవ్ నుంచి సిక్స్ విజిల్స్ వచ్చే వరకు అయితే మంచిగా అయితే మెత్తగా కుక్ చేసుకోవాలండి. ఒకవేళ వాటర్ ఉన్నా కూడా మళ్ళీ స్టవ్ మీద పెట్టుకొని మంచిగా అయితే కుక్ చేసుకోవాలి. సో నాకైతే ఫైవ్ నుంచి సిక్స్ విజిల్స్ అయితే వచ్చింది. ఇప్పుడైతే నేను స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకొని దీన్ని మనం స్మాషర్తో కానీ లేకపోతే పప్పు గుత్తితో కానీ మిక్సీ జార్లో కానీ వేసుకొని పేస్ట్లు అయితే చేసుకుంటున్నాము. నార్మల్గా సిక్స్త్ మంత్ వచ్చినప్పుడు పిల్ల డాక్టర్స్ అంటూ ఉంటారు లిక్విడ్స్ ఇంకా సాలిడ్ స్టార్ట్ చేయండి అని చెప్పేసి. స్టార్టింగ్ లిక్విడ్స్ స్టార్ట్ చేయాలి కదా. సో సొర సొరకాయ అనేది చాలా అంటే చాలా హెల్దీ. ఉడకపెట్టి సూప్స్ లాగా చేసి పిల్లలకి తినిపించచ్చు. మన పిల్లలు కొంచెం సాలిడ్స్లో వచ్చినప్పుడు ఇలా కిచిడి చేసుకొని తినిపిస్తే చాలా హెల్దీ అనమాట. మళ్ళీ నేను కొంచెం నెయ్యి అయితే యాడ్ చేస్తున్నాను. నెయ్యి చాలా హెల్దీ పిల్లలకి. అలానే రోజుకి ఒక ఎగ్, బాయిల్ ఎగ్ అయినా తినిపిస్తూ ఉండాలి. స్టార్టింగ్ ఎగ్ తినిపించేటప్పుడు లోపల ఉన్న ఎగ్ యోక్ ఉంటుంది కదా, దాంతో స్టార్ట్ చేసి అప్పుడు వైట్ అనేది తినిపించాలన్నమాట. అంతే అండి, చాలా సింపుల్ అయినా హెల్దీ అయినా కిచిడి అయితే రెడీ అయిపోయింది. Thanks for watching Asiya Vlogs. Thank you, bye.